అందరికీ ప్రేజ్ the lord. ఈరోజు దేవుడు మనకు జ్ఞాపకం చేసిన పేరు హాగరు. హాగరు అనగా యాత్రికురాలు అని అర్థము. హాగరు పేరుకు తగినట్లుగానే తన జీవితంలో యాత్ర చేసింది. మొట్టమొదటిగా ఈ పేరు ఆదికాండము పదహారో అధ్యాయం మొదటి వచనంలో కనబడుతుంది. ఆమెకు హాగరు అను ఐగుప్తురాలైన దాసి ఉండెను. ఈ హాగరు ఐగుప్తు దేశానికి చెందింది. అయితే అబ్రహాముతో కూడా కనానుకు యాత్ర చేయడానికి వీరితో కూడా శారాకు దాసిగా వచ్చింది. ఆదికాండం పదహారవ అధ్యాయంలో శారా తన భర్త అయిన అబ్రాముకు హాగరును ఇచ్చి వివాహం చేసింది. హాగరు గర్భవతి అయినప్పుడు శారాను నీచముగా చూచినప్పుడు శారా హాగరును శ్రమ పెట్టినందున హాగరు పారిపోయి అరణ్యంలో శూరు మార్గంలో ఉన్నప్పుడు దూత కనుగొని తిరిగి యజమానురాలి దగ్గరకు వెళ్ళమన్నప్పుడు దూత మాటకు లోబడి తిరిగి వెళ్ళింది. ఇది రెండవ యాత్ర హాగరుది. మూడవది ఆదికాండము ఇరవై ఒకటో అధ్యాయంలో మనం చూస్తే ఇస్మాయేలు చేసిన పరిహాసమును బట్టి మరలా హాగరు వెళ్ళగొట్టబడి బేర్షబా అరణ్యంలో ఇటు అటు తిరుగుతూ ఉంది. ఈ అరణ్యంలోనే తను జీవిస్తూ వచ్చింది. మనం ఆలోచిస్తే హాగరు తన పేరుకు తగినట్లుగానే యాత్రికురాలు అని అర్థం ఇచ్చినట్లుగానే యాత్ర చేసింది. అయినా హాగరును దేవుడు విడిచిపెట్టలేదు. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం పదమూడో వచనంలో తాము భూమి మీద పరదేశులము యాత్రికులమునై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి నొందిరి. ఈ అధ్యాయంలో ఉన్న విశ్వాస వీరులందరూ యాత్రికులము అని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి నొందిరి. మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయం పదకొండో వచనం, ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారు గనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించి, మనము కూడా యాత్రికులము కాబట్టి శరీరాశలను విసర్జించి మన దేవునికి విధేయులమై జీవిద్దాము. Praise the Lord.